కాంటాలగా గర్ల్ షెఫాలీ మరణంతో ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక బిగ్ డిబేట్ నడుస్తోంది. ఆ షోలో పాల్గొన్న నటీనటులు హఠాత్తుగా చనిపోవడం అందర్నీ ఆశ్చర్యపరుస్తోంది. ఇదంతా యాదృశ్చికంగానే జరుగుతున్నా చర్చ మాత్రం ఇప్పుడా షోపైకి మళ్లింది. ఇంతకు ఏంటా షో? మన తెలుగులోనూ ఆ షో రన్ అవుతోంది. మన దగ్గర కూడా ఇలాంటి సడెన్ డెత్ చోటు చేసుకుందా? సోమదాస్ చాతన్నూర్, జయశ్రీ రామయ్య, మన తెలుగు డైరెక్టర్ సూర్యకిరణ్ వీళ్లందరూ చనిపోయారు. వీళ్లందరి మరణం యాదృశ్చికమే. కానీ వీళ్లందరికీ ఒక కామన్ లింక్ ఉంది. అదే Bigg Boss షో. వీరంతా Bigg Boss షోలో పాల్గొన్నవారే. Shefali Zariwala Bigg Boss 13లో పాల్గొన్న ప్రముఖ నటి. 42 ఏళ్ల వయసులో శుక్రవారం రాత్రి హఠాత్తుగా గుండెపోటుతో చనిపోయింది. 2002లో కాంటాలగా మ్యూజిక్ వీడియోతో యువతను ఉర్రూతలూగించింది షెఫాలీ. అయితే ఆమె ఎలా చనిపోయిందన్నది ఇంకా నిర్ధారణ కాలేదు. పోలీసుల విచారణ జరుగుతోంది. షెఫాలీకి డిప్రెషన్, ఎపిలెప్సీ సమస్యలు ఉన్నట్లు తెలుస్తోంది. షెఫాలీతో పాటు షోలో పాల్గొన్న కొంతమంది నటులు చిన్న వయసులోనే మరణించారు. సిద్ధార్థ్ శుక్లా Bigg Boss 13 విజేత 2021లో 40 ఏళ్ల వయసులో గుండెపోటుతో మరణించాడు. శుక్లాకు యూత్లో మంచి క్రేజుంది. ప్రత్యూష బెనర్జీ Bigg Boss 7 పాల్గొంది. 2016లో ఆత్మహత్య చేసుకుంది. టీవీ కార్యక్రమాలతో ప్రత్యూష ఫ్యామిలీ ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. ఇక స్వామి ఓన్ Bigg Boss 10లో Controversy లు క్రియేట్ చేసిన కంటెస్టెంట్ 2021లో కోవిడ్-19 కారణంగా చనిపోయాడు. సోనాలి ఫోగట్ Bigg Boss 14లో పాల్గొన్న పొలిటికల్ లీడర్ 2023లో 42 ఏళ్ల వయసులో గుండెపోటుతో మరణించింది. ఇక Somadas Chathannoor Malayalam Bigg Boss season 1లో participate చేశాడు. 2021లో కోవిడ్తో చనిపోయాడు. Jayashree Ramaiah Bigg Boss Kannada season 3లో కనిపించింది నటి. 2020లో ఆత్మహత్య చేసుకుంది. మానసిక సమస్యల కారణంగా చనిపోయినట్లు రిపోర్టులో తేలింది. Bigg Boss season 1 participant Kathi Mahesh సైతం ఆకస్మికంగా కన్నుమూశారు. 2021లో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆయన తీవ్రంగా గాయపడ్డారు. చికిత్స అందించినప్పటికీ పరిస్థితి విషమించి కన్నుమూశారు. Telugu Bigg Boss షోలో పాల్గొన్న సత్యం డైరెక్టర్ సాయికిరణ్ కూడా పచ్చ కామెర్లు, గుండెపోటుతో చనిపోయారు. 2024 మార్చి 11న చెన్నైలో అనారోగ్యంతో కన్నుమూశారాయన. సూర్యకిరణ్ సత్యం, ధన 51 వంటి సినిమాలను డైరెక్ట్ చేశాడు. బాలనటుడిగా 200కు పైగా చిత్రాల్లో నటించాడు. ఇలా గుండెపోటు, ఆత్మహత్య, కోవిడ్-19 వంటి కారణాలతో వీరంతా చనిపోయారు. కంటెస్టెంట్ మరణాలకు Bigg Boss షోకు ఎలాంటి సంబంధం లేదు. యాదృశ్చికంగా చోటు చేసుకున్న సంఘటనలే. కానీ వీరంతా Bigg Boss షోలో పాల్గొనడంతో చర్చ Bigg Boss పైకి మళ్లింది.